హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పాత మిత్రులు మన ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా, ఇది రిక్వెస్ట్ కాదు, ప్రాధేయపడుతున్నాను, అయితే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈరోజు మన వీడియో ఏంటంటే, నిన్న మనం ఉడిసి సగం వరకు ఉండిపోయింది కదా మన మిరప నారైతే. ఈరోజు కుమారి నేనైతే వెళ్తున్నాము. వదిన గారికి వేరే పని ఉంది, ఆమె రావట్లేదు. ఈరోజు కుమారి నేనైతే వెళ్తున్నాము. ఈరోజు చూద్దాము. ఈరోజు కూడా మధ్యాహ్నమే, ఇప్పుడు 3:30 అయిపోయింది. మరి ఎంతవరకు ఉడుస్తామో ఏమో తెలియదు. కుమారి నేనైతే కంపల్సరీగా మొత్తం అయితే కంప్లీట్ చేయాలని అయితే మా ఉద్దేశం. అటు పైన చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకండి దయచేసి. వెళ్ళిపోదాం. కుమారి, వాటర్ బాటిల్తో నీళ్ళు పట్టుకున్నావా? పట్టుకున్నావా? సరే మరి అయితే ఇంకేం తీసుకెళ్ళేది ఏముంది? కత్వాలు అక్కడే ఉన్నాయి కదా?
అక్కడే ఉన్నాయి.
ఇదో డొక్కు ఉండాలి, మళ్ళీ ఇది సేద ఉండాలి నీళ్ళు తోడడానికి.
అన్నీ అక్కడే ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా? సరే అయితే నారైతే మనం అడుగులోన నీళ్ళు పోసి అయితే ఉంచాము. ఇది ఫ్రెష్గా ఉంది, నిన్నటిదే మిగిలింది ఇది. కుమారి బకెట్ బయటికి పక్కకి కింద బకెట్లో ఉంచాము. దాంట్లో వాటర్ పోసి ఉంచితే అలాగా మొత్తం ఫ్రెష్గా ఉంటుంది ఎన్ని రోజులైనా. నేను ఎత్తానులే, ఒకదాన్ని ఎత్తుకోలే లే. అది అన్నీ అక్కడ ఉన్నాయి కదా, పదే. కుమారి అటొద్దు, ఇటు నీళ్ళలోకి వచ్చి, నీళ్ళలోకి, చెట్ల నీళ్ళలోకి అయితే బాగుంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడ నీడగా ఉంది చూడండి. నిన్నటి మొక్కలు ఎలాగా అయితే మొత్తం చచ్చిపోయినట్టు అయిపోయినాయి, ఒత్తిలాగా అయిపోయినాయి మొత్తం. ఇంకా మళ్ళీ దీనికైతే వాటర్ పోయాలి. పొద్దునైతే వాటర్ పోసాము. ఇంకా చూడండి ఎలాగా అయిపోయినాయో, అసలు మొక్కలు ఉన్నాయా లేదా అన్నట్టు అయిపోయినాయి. కాకపోతే మంచు పడితే ఇంకా కొన్ని పొదులుకుంటాయి, కొన్ని అయితే చచ్చిపోతాయి, ఇంకా మళ్ళీ తప్పదు. మొత్తం అంతే, మొక్కలన్నీ మొత్తం వాడిపోయినాయి ఎండకి.
దగ్గర కుమారి. ఇగోండి, మొదుళ్ళన్నీ మనము ఇగో నీటిలోనైతే ఉంచుకున్నాము. ఈ మొదుళ్ళన్నీ దీంట్లో ఉంచితే ఏటైందంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పటికి కూడా ఇలాగ ఉంటాయి. అంటే ఎక్కువ రోజులైతే ఉండవు, ఎక్కువ రోజులైతే కుళ్ళిపోతాయి. ఎందుకంటే మనం ఒత్తుగా వేసాం కదా, ఇవి ఇందులో కుళ్ళిపోతాయి. ప్రజెంట్ అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగుంది. ఇగోండి, మనము గొయ్యలు అయితే కొన్నిటికి మనం మధ్యాహ్నం వచ్చేసి ఎండప్పుడు ఏమొచ్చేసి వచ్చి వేసుకున్నాము. గొయ్యలు అయితే కథతో తీసాను కొన్ని. ఇప్పుడు మనకి కొంచెం తేలిగ్గా అవుతుంది కదా అని చెప్పేసి ఎండప్పుడు వచ్చాను. వచ్చేసి ఏమొచ్చేసి కొంచెం గొయ్యలతో అయితే తీసాను. మనం వేసేసి వెళ్ళిపోతే కుమారి అయితే ఉడిసేస్తుంది. కుమారి, మొక్క తిన్నగుండాలి. ఇగో ఇక్కడ ఉడిసావు కదా, అట్లనే ఉండాలి. ఇలాగ వంగుండిపోయినట్టు ఉన్నదనుకో, ఇక అలాగే ఉంటుంది అనమాట. సపోర్ట్ ఎక్కువ, సపోర్ట్ ఎక్కువ ఏంటంటారు, మట్టి అది అలాగా ఫుల్గా. ఓహో, గీతమ్మ వచ్చేస్తుంది. అమ్మా, బస్ వచ్చిందా?
వచ్చేసిందండి.
ఆ?
వచ్చేసింది.
వచ్చిందా? ఇంకటైతే వెళ్ళి నీళ్ళు తాగు నాన్న, వెళ్ళు. చెమటలు ఎక్కిపోనావు, వెళ్ళి నీళ్ళు తాగు. అమ్మా నాకివ్వురా తల్లి. తే.
అమ్మా, నిన్నట్లాగా బాగా సాయం చేసేయాలి, ఎందుకంటే ఈరోజు పెద్దమ్మ రాలేదు, సరేనా?
సరే నాన్న.
ఇవన్నీ నువ్వు ఉడిసేయాలి, నీళ్ళు మోసేయాలి, అన్నీ చేయాలి, సరేనా? బాగా హెల్ప్ చేయాలి నాన్న ఈరోజు. రెండేసి మొక్కలే అయినా ఎక్కువ వద్దు, రెండేసి, ఎందుకంటే ఒకటి చచ్చిపోయినా ఒకటి ఉంటుంది అనమాట. అలా తీయు, అలా తీయి, లాగు, అది అలాగ తీయు, అలాగ అది గొయ్యి దగ్గర అలాగేసేయడమే. ఓహో, మొక్కలు ఇరిసేస్తున్నావు, సరేలే, విరిగిపోయినా పర్లేదు, జంటలాడుతుంది అది, అలాగెట్టడమే. Very good. ఇగో నానమ్మ కూడా వచ్చింది చూడు పనికి, గొల్లగో చెట్టు దగ్గర. అలాగేసి అది అలాగేసి, సరేనా? ఇక అమ్మా అలాగేసి. ఈ టైం అయితే పట్టిందండి, ఎందుకంటే నిన్న కూడా ఇదే టైం అయింది. లైట్లు వేస్తారు, ఇటుపక్క చూస్తే చీకటి. మొత్తం అయితే కుమారి నేనే. ఈ రోజైతే వదినమ్మ అయితే రాలేదు పనికి, అంటే వాళ్ళ పని ఉంది అందుకని వెళ్ళిపోయింది. ఆమె కొంచెం సాయంగా ఉంటుండే, ఈ రోజైతే సాయం లేదు వదినమ్మ కూడాను. ఇంకో ఈ టైం అయింది. మొత్తానికైతే నీళ్ళైతే పోస్తాము, ఇద్దరం అయితే ఒక సాహసం అయితే చేసాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ అయితే నొక్కడం అయితే మర్చిపోకండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీకు రేపు కలుస్తాం. అంతవరకు బాయ్.